మాఘ పురాణం ఏడవ అధ్యాయం. మృగశృంగుడు యముని గూర్చి వ్రతమాచరించుట. ఆ విధంగా ఏనుగునకు శాప విమోచనమైన తరువాత మరలా మృగశృంగుడు కావేరీ నదిలో దిగి అకాల మృత్యువాత పడిన ఆ ముగ్గురు కన్యలను బ్రతికించు నిమిత్తము యమధర్మరాజును గురించి తపస్సు చేయనారంభించినాడు. నిశ్చల మనస్సుతో కఠోర దీక్షతో యముని గూర్చి ధ్యానించుచుండగా మృగశృంగుని కఠోర దీక్షకు యముడు సంతసించి ప్రత్యక్షమై, మృగశృంగ, నీ కఠోర దీక్షకు పరోపకార పరాయణతకు నేనెంతయో సంతసించి తిని. నా గురించి ఇంత దీక్షతో ఎవ్వరూ తపమాచరించి ఉండలేదు. నీకేమి కావలేనో కోరుకునము, నీ అభీష్టము నెరవేర్చెదనని యముడు పలికెను. ఆ పలుకులు విని మృగశృంగుడు కనులు తెరిచి చూడగా యముడు తన ఎదుట నిలబడి ఉన్నాడు. వెంటనే చేతులు జోడించి, మహానుభావ, ఎంతటి తపశ్శాలురకైనను దర్శనమివ్వని మీరు నా బోటి సామాన్యునికి మీ దర్శనమిచ్చుట నా పూర్వజన్మ సుకృతం తప్ప వేరుకాదు. అకాల మరణానికి పాల్పడిన ఆ ముగ్గురి కన్యలను బ్రతికించి నన్ను సంతృప్తిని చేయుడని ప్రార్థించెను. మృగశృంగుని పరోపకార బుద్ధికి, దయార్థ హృదయానికి యముడు సంతోషించి అతని కోరిక ప్రకారం ఆ ముగ్గురు కన్యలకు ప్రాణదానము చేయనించి, మృగశృంగ, నీ భక్తికి మెచ్చితిని, నీ పరోపకార బుద్ధి నన్ను ఆకర్షించినది, నీకు జయమగుగా కాని యముడు దీవించగా, మహాపురుష, మిమ్మల్ని సంతోషపెట్టుట సామాన్యమైనది కాదు. మిమ్ము స్తోత్రము చేయువారికి, స్తోత్రము విన్నవారికి జరామరణములు కలుగువు. అట్టివారికి అన్ని విధముల శుభములు కలుగునట్లు అనుగ్రహింపుము అని ప్రార్థింపగా, అటులనే నీ కోరిక సఫలమగుగాక అని యమధర్మరాజు దీవించి అదృశ్యుడయ్యను. మాఘ పురాణం ఏడవ అధ్యాయం సమాప్తం.